భూపరిపాలనలో సమూల మార్పుల కోసం ఉద్దేశించిన భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టానికి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదముద్ర వేశారు. ప్రతిష్టాత్మక చట్టానికి రాజముద్ర పడినందున వీలైనంత త్వరగా భూభారతిని అమల్లోకి తీసుకొస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. ప్రజలకు మెరుగైన రెవెన్యూ సేవలు అందిస్తామని స్పష్టం చేశారు. గవర్నర్ ఆమోదించిన భూభారతి చట్టం బిల్లు కాపీని సచివాలయంలో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ మంత్రి పొంగులేటికి అందించారు. చట్టాన్ని త్వరగా అమల్లోకి తెచ్చేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపేలా భూభారతి చట్టాన్ని రూపొందించామని మంత్రి పొంగులేటి పేర్కొన్నారు. సామాన్యుల సంక్షేమమే ధ్యేయంగా భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినట్లు వివరించారు. విధి విధానాలను రూపొందించడంపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. రెవెన్యూ వ్యవస్థను ప్రజలకు చేరువ చేయాలన్నదే తమ ప్రభుత్వ ఆకాంక్ష అని స్పష్టం చేశారు. సామాన్యులు సంతోషపడేలా రెవెన్యూ శాఖలో అధికారులు, సిబ్బంది సమిష్టిగా పనిచేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సూచించారు.